మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా సింహరాశి వాళ్ళకి ఈ మాసం కాస్త మిశ్రమ ఫలితాలే, అంత యోగ్యమైన ఫలితాలు లేవు, కొంచెం మిశ్రమ ఫలితాలు. మిశ్రమ ఫలితాలు అంటే ఏంటంటే ఒక శుక్రుడు ఒక్కడే వీళ్ళకి యోగిస్తున్నాడు, మిగతా బుధుడు, కుజుడు వీళ్ళు ప్రతికూలంగా ఉన్నారు. రవి కూడా ప్రతికూలంగా ఉన్నారు. సింహరాశి అధిపతి అయిన రవి కూడా వీళ్ళకి ప్రతికూలమే. ఎందుకంటే ఎవరికైనా రాశాధిపతి అనుకూలంగా ఉండాలి, కానీ వ్యయ స్థానంలో ఎప్పుడైనా ఈ గ్రహాలు ఉన్నప్పుడు, రవి ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతికూలాన్ని ఇస్తే తప్ప అనుకూలాన్ని ఇవ్వడం. అది సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే సింహరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో కుజుడు, కుటుంబ స్థానంలో కుజుడు, ధనస్థానంలో కుజుడు, తర్వాత నేత్రస్థానంలో కుజుడు. అందువల్ల ఏంటంటే శరీరానికి సంబంధించిన కాస్తంత ఇబ్బందులు, శారీరకమైన కష్టము, మానసికమైన కష్టము. మానసికమైన కష్టం అంటే కంటికి సంబంధించిన కొంచెం ఇబ్బంది, కంటిలోంచి నీరు కారడము, కళ్ళు విపరీతంగా ఇబ్బంది పడ్డము, కళ్ళు ఇలాగా కొట్టుకుంటుండడము, కుడిక నదుతుంది ఎడంక నదుతుంది అంటారు కదా, ఇలా కుడిక నదుతూ ఉండడము, ఎడంక నదుతూ ఉండడము వీళ్ళకి జరుగుతూ ఉంటుంది. సో కంటిలోంచి నీరు ఆటోమేటిక్గా రావడము ఇవి జరుగుతుంటుంది. దానివల్ల భయపడట్లేదు, కాస్త భయాన్ని మాత్రం అవి అంటే ఏ కళ్ళకైనా అవుతుందేమో అనుకుంటాం కదా, ఏమి ఉండదు. కాకపోతే ఈ మాసం అంతా కుజుడు ద్వితీయ స్థానంలో ఉన్నంతసేపు వీళ్ళకి ఆ ఇబ్బంది ఉంటుంది. అందుకే శారీరకమైన కష్టం, మానసికమైన కష్టం ఉంటుంది. అయితే శారీరకమైన కష్టం ఏంటంటే డబ్బు కోసం ప్రయత్నం చేస్తారు, తొందరగా ఒక అంతానికి వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చెప్పేసి. అలాగే ఒక ఉద్యోగం ప్రయత్నంలో పక్క వాడు సెలవు పెట్టి ఆ ఉద్యోగం వీళ్ళ మీద భారం, ఈ పక్క వాళ్ళు సెలవు పెట్టి అది కూడా నువ్వే చేయాలని బాధ, అలా ప్రతి ఒక్క భారాన్ని వీళ్ళ మీద వేసేస్తుంటారు. ఇది ఒక శారీరక కష్టం. అంటే నైట్ అంతా వర్క్ చేసి మళ్ళీ మార్నింగ్ వర్క్ చేయాల్సి వస్తే పరిస్థితిగా ఉంటుంది మనది. ఏ రంగంలో పనిచేసినా సరే, సాఫ్ట్వేర్ రంగంలో అయినా పర్లేదు, గవర్నమెంట్ సంస్థలో పనిచేసినా సరే, పక్కవాడి ఉద్యోగం వీళ్ళు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది అనుకూలంగా చేస్తున్నామా అంటే అది అనుకూలమైంది కాదు, బలవంతంగా ఒప్పుకునేది అవుతుంది. ఎందుకంటే ఇష్టపడి చేసేది కొన్ని ఉంటాయి, కష్టపడి చేసేది కొన్ని ఉంటాయి. ఈ మాసంలో వీళ్ళు కష్టపడి చేసేవే ఎక్కువ, ఇష్టపడి చేసేది తక్కువ. ఇది ఈ మాసంలో సింహరాశి వాళ్ళకి. అందుకే సింహరాశి వాళ్ళు ఈ మాసం బాగుంది అనడానికి ఎక్కడ మనకు కనిపిస్తుంది? యోగాలు, రాజయోగాలు అని అంటాను కూడా. కేతు సింహరాశిలో ఉండడం వల్ల ఒక విధంగా ఏంటంటే వీళ్ళకి ఒక విధమైన క్రమశిక్షణ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. మామూలుగానే క్రమశిక్షణ కలిగిన వాళ్ళు వీళ్ళు. ఏ పనైనా ఎక్కువ ఆశ ఉండదు, ఎక్కువ అత్యాశ ఉండదు. అంటే ఆశ ఉంటుంది కానీ అత్యాశ ఉండదు వీళ్ళకి. ఏంటి ఎక్కువ యావరింగ్స్ ఉండవు. అంటే వాడు చేసేస్తే నేను ఎందుకు చేయలేకపోతున్నా, ఎందుకు చేయలేకపోతున్నా అలాంటి ఆలోచనలు ఉండవు. సరే వాళ్ళ అదృష్టం వాళ్ళు బాగుంది, నా అదృష్టం ఇంతే, నేను ఇంతే చేసుకున్నా. కానీ ఈ మాసంలో ఏంటంటే ద్వితీయ స్థానంలో కుజుడు ఉండడం వల్ల నీ ఎందుకు చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఒకటి. కేతు ఉండడం వల్ల కుజకేతులు ఇద్దరు కళ్ళకి ఏంటంటే ఖచ్చితమైన నిర్ణయం ఉంటుంది. నేను ఇది చేయలేను, నా వల్ల కాదు, నేను ఇది చేస్తాను, ఇది నేను ఖచ్చితంగా చేయగలను అనే ఒక నమ్మకం వీళ్ళకి ఏర్పడుతుంది. అంటే ఎవరికి ఉపయోగపడుతుంది ఈ లక్షణాలు, ఈ తత్వాలు అంటే విద్యార్థులకు ఉపయోగపడుతుంది. బాగా చదువుతారు, మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. అలాగే సొంత వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగా అనుభవం కలుగుతుంది. ఈ వ్యాపారం నేను ఇలా చేయగలను, ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ విధంగా మెలకువలు తెచ్చుకుంటే బాగుంటుంది, మెలకువలు నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పి సొంత వ్యాపారాలకి. ఉద్యోగస్తులకు మాత్రం ఎటువంటి ప్రయోజనం లేదు. ఈ కేతువు కానీ తర్వాత కుజుడు కానీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. అతి కష్టంగా ఎక్కువ కష్టమే ఉంటుంది వీళ్ళకి. సో ఉద్యోగస్తులకి చూసుకుంటే కుజుడు ఇచ్చేది కష్టమే ఉంటుంది. కష్టాన్ని ఎక్కువగా ఇవ్వడం తప్ప ఎటువంటి ప్రతిఫలాన్ని వీళ్ళకి ఉండదు. అందుకని ఉద్యోగస్తులకి అంత అనుకూలమే ఉండదు. సో వ్యాపారస్తులకి కాస్త మెలకువలు తెలిస్తే కనుక కాస్త అనుకూలం, విద్యార్థులకి అనుకూలం. ఇది సింహరాశి వాళ్ళకి.
ఇక వైవాహిక జీవితం పరిస్థితి మేడం?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఎవరికైనా సరే ఏ స్థానంలో వాళ్ళ సింహరాశిలో పాపగ్రహాలు ఉన్నా శుభగ్రహాలు ఉంటే శుభ ఫలితాలు, పాపగ్రహాలు ఉంటే పాప ఫలితాలు వస్తాయి. అయితే రాశిలో కేతు ఉండడం, దానికి ఆపోజిట్ ఎవరున్నారు? రాహు ఉండడం. ఈ రాహు శనేశ్వరుడు వక్రించి శని రాహులు అంటే శనేశ్వరుడు ఇచ్చే ఫలితం కూడా వీళ్ళే ఇస్తారు. కాకపోతే వీళ్ళకి అష్టమ శని నుంచి కాస్త రిలీఫ్ పొందింది అనుకోవడమే తప్ప, ఇక్కడ రాహు ఉన్నాడుగా, అది ఇంకాస్త నిద్ర అవస్థ ఎక్కువగా పెంచుతాడు. అంటే విపరీతంగా నిద్రపోవడము, లేవలేకపోవడము,
టైర్డ్ అయిపోతారు ఎక్కువ.
టైట్ అండ్ కాదు, అది మామూలుగానే శరీరం అంతా ఏంటంటే పొద్దున్న 6 గంటలు లేచేవాళ్ళు ఈ మాసం అంతా 8ంటికి లేస్తారు. ఎందుకు లేస్తారు రీజన్ ఉండదు వాళ్ళ దగ్గర. రాత్రి ఎర్లీకి పడుకుంటారు మళ్ళీ. నువ్వు రాత్రి ఎర్లీగా పడుకునే వాళ్ళు రాత్రి ఆలస్యంగా పడుకున్నావు అనుకోండి లేదు, రాత్రి ఎర్లీకి పడుకుంటారు, పగలు ఎర్లీగా లేవలేరు. ఇది జరుగుతుంది. సో ఎక్కువ బద్ధకాన్ని ఇస్తాడు, బద్ధకంగా ఉంటారు, ఏ పని చేయబుద్ధి కాదు. చేద్దాం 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 ఎవరో వచ్చి గట్టిగా తోస్తే ఆ చేద్దాం అని చెప్పి అనే లక్ష్యం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే వీళ్ళకి ఆరోగ్యము, తర్వాత శారీరకమైన కష్టం, కొంచెం కష్టం అంటాను. శరీర కష్టం అంటే బ్యాక్ పెయిన్ సంబంధించిన కానీ, వెన్నుకు సంబంధించిన నొప్పులు కానీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. తర్వాత గుండెకి సంబంధించిన కొన్ని పెయిన్స్, కొంతమందికి హార్ట్ అటాక్ అనే ఫీలింగ్ వస్తుంది, కానీ అది కాదు, అది సంబంధించి గ్యాస్ సంబంధించిన నొప్పులే ఉంటాయి. కాకపోతే ఆ భయం ఎక్కువ, అనారోగ్య సమస్య ఉంది అనే ఫీలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది వీళ్ళకి. కానీ అనారోగ్య సమస్య ఏమి ఉండదు. కానీ కుజుడున్నంతకాలం వీళ్ళకి అలాగే ఉంటుంది. ఏ మసాలా ఐటెం తిన్నా వీళ్ళకి పడదు ఈ మాసంలో. ఏది కొంచెం ఎక్కువ తిన్నా అది పడదు వీళ్ళకి. తక్కువ ఆహారం తినాలి. ఎందుకంటే శ్రావణ మాసం వర్షాకాలం అంటాం. సో ఈ వర్షాకాలంలో ఏం తిన్నా అరగదు కదా, సో వీళ్ళు ఇంకా తక్కువ తినాలి. మామూలుగా 3 పూటలు తినేవాళ్ళు 2 పూటలు తినాలి, 2 పూటలు తినేవాళ్ళు 1 పూట తినాలి. రెండో పూట చేసి లైట్గా ఏదైనా తాగడము అంటే ద్రవ పదార్థాన్ని ఫస్ట్ తీసుకోవడం చేస్తే తప్ప, ద్రవ పదార్థం అంటే ఏదో ఫ్రూట్ జ్యూసో కొబ్బరి బొండమో అలాంటివి తాగాలి తప్ప దాంట్లో కూడా మళ్ళీ వేరే ద్రవ పదార్థాలు కాదు.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగో ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటాం, అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళ రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లో తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్టబుల్గా ఇల్లు ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మన గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తినచ్చు వాళ్ళు, ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఇక ఓవరాల్గా ఈ మాసం ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు మేడం ఈ రాశి వాళ్ళు?
ఎక్కువ సూర్య ఆరాధన, ఎందుకంటే ఆరోగ్య సంబంధించి, కంటికి సంబంధించి, వెన్నుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక ఆదిత్య హృదయం చదవడం, సూర్య నమస్కారం చేయడం, రాగి చెంబులో నీళ్ళని పెట్టుకొని తాగడం, తర్వాత రాగి చెంబుతో నీళ్ళని మా సూర్య భగవానికి అర్ఘ్యం వదలడం, అంటే సూర్యభగవాన్ చూపించి ఆ నీళ్ళలాగా సూర్య భగవాన్ దగ్గర తులసి కోటలో వేయడం, ఇవి చేస్తూ ఉండాలి. ఆదిత్య హృదయం చదవడం కానీ వినడం కానీ చేయాలి. ఇంకా అనారోగ్య సమస్య ఎక్కువగా ఉంది అంటే ఇంట్లో అరుణ పారాయణ చేయించుకోవడం చాలా చాలా విశేషమైన ఫలితం ఈ మాసం. శ్రావణ మాసం కనుక అరుణ పారాయణ చేస్తే ఇంకా చాలా విశేష ఫలితం వస్తుంది. లేదు రుద్రాభిషేకం చేయించుకోండి, ఇంకా బాగా విశేష ఫలితం ఉంటుంది. రుద్రాభిషేకం కానీ అరుణ పారాయణ కానీ. ఇవేమీ కాదు, ఆదివారాలు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు ఉన్న నవగ్రహాలు, రావి చెట్టు ఉన్న ఒక గుళ్ళో రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు, నవగ్రహాలకి 11 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేస్తే కూడా అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ మంత్ ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.